జీవిత బీమా, ఆరోగ్య బీమా పథకాల ప్రీమియంపై పద్దెనిమిది శాతం జీఎస్టీని వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేస్తూ విపక్షాలు ఆందోళనకు దిగాయి. ప్రతిపక్ష ఇండియా కూటమి నేతలు పార్లమెంటు ప్రాంగణంలో ధర్నా నిర్వహించారు. కాంగ్రెస్, తృణమూల్ కాంగ్రెస్, DMK, ఆప్, NCP శరద్ పవార్ వర్గం ఎంపీలు పార్లమెంటు మకర్ ద్వారం వద్ద ధర్నా నిర్వహించారు. పన్ను ఉగ్రవాదం పేరుతో ప్లకార్డులు ప్రదర్శించిన ఎంపీలు జీవిత బీమా, ఆరోగ్య బీమా పథకాల ప్రీమియంలపై జీఎస్టీని రద్దు చేయాలని నినాదాలు చేశారు. ఈ అంశంపై ఇప్పటికే తృణమూల్ సభ్యులు పార్లమెంటులో గళమెత్తగా బెంగాల్ సీఎం మమతా బెనర్జీ కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్కు లేఖ కూడా రాశారు. కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ కూడా జీఎస్టీ అంశాన్ని పునరాలోచించాలని నిర్మలా సీతారామన్కు ఇటీవల లేఖ రాశారు.
वहां अंदर कोई लीडर बोला नहीं ना, अंदर नहीं बोला ना लीडर कोई भी। माहौल बना के रखते हैं वो डायरेक्टली।